అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. ఈ ఏడాది అనగా 2025 దసరా నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి రోజుతో ముగియనున్నాయి. దుర్గాదేవి ఆరాధనకు విశిష్టంగా భావించే ఈ దేవీ నవరాత్రులు Durga mata 9 రూపాలను ఒక్కో రోజు ఒక్కో రూపంలో ఆరాధిస్తారు. అయితే ఈ ఏడాది దసరా నవరాత్రులు 9 రోజులు కాకుండా 10 రోజులు వచ్చినట్లు పండితులు చెబుతున్నారు. సాధారణంగా నవరాత్రులు అంటే 9 రాత్రులు అని అర్థం. భారతదేశంలో అత్యంత విశిష్టమైన పవిత్రమైన పండుగల్లో దేవీ నవరాత్రులు ఒకటి. దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజించే మహోత్సవం. ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ 1వ తేదీ వరకు కొనసాగుతాయి. అయితే మహానవమి అక్టోబర్ 1వ తేదీన వచ్చింది. అక్టోబర్ 2వ తేదీన దసరా లేదా విజయదశమి పండుగతో దసరా నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ 2వ తేదీనే దుర్గాదేవి నిమజ్జనం కూడా నిర్వహిస్తారు. ఈసారి దేవీ నవరాత్రి ఉత్సవాలను 9 రోజులకు బదులుగా 10 రోజుల పాటు నిర్వహించనున్నారు. అయితే దసరా శరన్నవరాత్రులలో అమ్మవారిని ఏ రోజు ఏ అలంకారం, ఏ నైవేద్యాన్ని నివేదించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా శరన్నవరాత్రులు సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ గురువారంతో ముగియనున్నాయి. అయితే మొదటి రోజు సెప్టెంబర్ 22 సోమవారం తిథి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి, నక్షత్రం ఉత్తర, అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి రూపంలో అమ్మవారు మనకి దర్శనమివ్వబోతున్నారు. ఈ రోజున అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాలను అలంకరించాలి. ఈ రోజున అమ్మవారికి పులిహోర, తీపి బూందుని నైవేద్యంగా నివేదించాలి. రెండవ రోజు సెప్టెంబర్ 23 మంగళవారం ఆశ్వీజ శుద్ధ విదియ, హస్త నక్షత్రం, గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి నారింజ, ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. ఇక ఈ రోజు కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసం, అల్లం గారెలను అమ్మవారికి నివేదించాలి. మూడవ రోజు సెప్టెంబర్ 24 బుధవారం ఆశ్వీజ శుద్ధ తదియ, చిత్త నక్షత్రం. ఈ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారాలలో దర్శనమిస్తారు. అమ్మవారికి గంధం, బ్లూ రంగు వస్త్రాలతో అలంకరించాలి. ఈ రోజున అల్లం గారెలు, దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదించాలి. నాలుగవ రోజు సెప్టెంబర్ 25 గురువారం ఆశ్వయుజ శుద్ధ చవితి, స్వాతి నక్షత్రం. ఈ రోజున అమ్మవారు కాత్యాయని రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి పసుపు, ఎరుపు రంగులను సమర్పించాలి. నైవేద్యంగా రవ్వ కేసరిని అమ్మవారికి నివేదించడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు. ఐదవ రోజు సెప్టెంబర్ 26 శుక్రవారం తిథి ఆశ్వయుజ శుద్ధ చవితి పంచమి, విశాఖ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి గులాబీ, ఆకుపచ్చ రంగులను సమర్పించాలి. పూర్ణం బూరెలు, చక్కెర పొంగలి, క్షీరాన్నం నైవేద్యంగా నివేదించడం వలన అమ్మవారు ఆశీస్సులు కుటుంబంలో ప్రతి ఒక్కరికి లభిస్తాయి. ఆరవ రోజు సెప్టెంబర్ 27 శనివారం. తిథి ఆశ్వయుజ శుద్ధ పంచమి, నక్షత్రం అనురాధ. ఈ రోజున అమ్మవారు లలిత త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఈ రోజున అమ్మవారికి బంగారం, బూడిద రంగులతో అలంకరించాలి. ఈ రోజున పెసరబూరెలు, పులిహోరను అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. ఏడవ రోజు సెప్టెంబర్ 28 ఆదివారం. తిథి ఆశ్వయుజ శుద్ధ షష్ఠి, జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజున అమ్మవారు మహాచండీ రూపంలో దర్శనమివ్వనున్నారు. ఈ రోజున నారింజ, ఎరుపు రంగులను అమ్మవారికి అలంకరించాలి. ఇక నైవేద్యంగా లడ్డూను నివేదించాలి. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ 29 సోమవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ సప్తమి, నక్షత్రం మూల. ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో అలంకరిస్తారు. తెలుపు, ఆకుపచ్చ రంగులను ఈ రోజున ధరించాలి. అమ్మవారికి ఈ రోజున దద్దోజనం, పెరుగన్నం, పాయసాన్ని నివేదించాలి. తొమ్మిదవ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం. తిథి ఆశ్వయుజ శుద్ధ అష్టమి, నక్షత్రం పూర్వాషాఢ. ఈ రోజున అమ్మవారు దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారికి ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. కదంబం, శాకాన్నాన్ని నివేదించడం ద్వారా దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ లభిస్తాయి. 10వ రోజు సెప్టెంబర్ 1 బుధవారం. ఆశ్వయుజ శుద్ధ నవమి, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజున అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో దర్శనమిస్తారు. ఇక అమ్మవారికి గోధుమ రంగు, ఎరుపు రంగులను అలంకరించాలి. ఈ రోజున పాకం గారెలు, వడపప్పు, పానకాన్ని అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. 11వ రోజు అక్టోబర్ 2 గురువారం. తిథి ఆశ్వయుజ శుద్ధ దశమి, నక్షత్రం ఉత్తరాషాఢ శ్రవణ. ఇదే చివరి రోజు. ఈ రోజున అమ్మవారిని రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అలంకరిస్తారు. ఇక ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ రంగుతో అలంకరించాలి. ఇక ఈ రోజున అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం మహానైవేద్యం.